పదవీ విరమణ పొందిన ఉద్యోగులు ఎవరైనా శేష జీవితాన్ని హాయిగా గడుపుతారు, లేదంటే కాలక్షేపం కోసం ఏదైనా పని చేస్తుంటారు. కానీ గుంటూరు జిల్లా తెనాలికి చెందిన పసుపులేటి మోహన్ రావు అనే మాజీ జవాన్ మాత్రం ప్రజల్లో దేశభక్తిని పెంపొందిస్తున్నారు. 88 ఏళ్ల వయసులోనూ అలసిపోకుండా సైకిల్ తొక్కుతూ మాతృభూమి గొప్పతనాన్ని వివరిస్తున్నారు. త్రివర్ణ పతాకాన్ని చేతబట్టి భారత సైన్యం పోరాట పటిమ గురించి చెబుతూ యువతలో స్ఫూర్తి నింపుతున్నారు.
చేతిలో జాతీయ జెండా పట్టుకుని సైకిల్పై నవయువకుడిలా వెళ్తున్న ఈ వృద్ధుడి పేరు పసుపులేటి మోహన్రావు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన ఈయన మాజీ జవాన్. ఉద్యోగం నుంచి విశ్రాంతి పొందిన మోహనరావు దేశభక్తిని చాటుకోవడంలో మాత్రం విరామం తీసుకోలేదు. సైన్యం నుంచి బయటకు వచ్చిన నాటి నుంచి నేటి వరకు 51 ఏళ్లుగా రోజూ సైన్యం దుస్తుల్లో 5-6 కిలోమీటర్లు సైకిల్పై తిరుగుతూ దేశ భద్రతకు సైన్యం చేస్తున్న కృషి, మాతృభూమి గొప్పతనాన్ని ప్రజలకు వివరిస్తున్నారు. తెనాలిలో పాఠశాల విద్యను పూర్తి చేసిన మోహనరావు నరసరావుపేటలో ఐటీఐ చేశారు. తన తాత తండ్రిని స్ఫూర్తిగా తీసుకుని 1963లో భారత సైన్యంలో సిపాయిగా చేరారు. రాజస్థాన్, జమ్మూ కశ్మీర్ సహా పలు రాష్ట్రాల్లో విధులు నిర్వహించారు. భారత్ పాక్ యుద్ధంలోనూ పాల్గొన్నారు. ఉత్తమ సేవలు అందించి పలు పతకాలు అందుకున్న ఆయన 1974లో నాయక్ హోదాలో సైన్యం నుంచి రిటైర్ అయ్యారు. తరువాత తెనాలిలో రూబీ ఎలక్ట్రానిక్స్ పేరిట దుకాణం ఏర్పాటు చేశారు. విశ్రాంత సైనికుల సంక్షేమ సంఘాన్ని నెలకొల్పారు. దేశం కోసం జవాన్లు పడుతున్న కష్టం రేపటి తరాలకు చేరువ చేయాలని తెనాలి ప్రజల్లో దేశభక్తి రగిలించేలా ప్రసంగాలిస్తున్నారు. స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాల కార్యక్రమాలతో పాటు ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగే కార్యక్రమాలకు వెళ్లి యువతలో దేశభక్తిని రగిలిస్తున్నారు.
63 డిసెంబర్లో మిలిటరీలోకి వెళ్ళి 74లో నేను రిటైర్మెంట్ వచ్చి పాకిస్తాన్లో బోర్డర్ మీద 3 యుద్ధాలు వచ్చినాయండి. బోర్డర్ మీద 3 యుద్ధాలు చేసిన తర్వాత ఇండో చైనా వార్లో జబల్పూర్ లో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే నన్ను స్పెషల్ గాను J&K area పంపించి అక్కడ చోగిలి కెనాల్ దగ్గర అక్కడ ఏర్పాటు చేసి నన్ను ఇంటెలిజెంట్ గా నన్ను అక్కడ పంపించారు. జగం మెరిగిన బ్రాహ్మణుడికి జన్మిందుకు అన్నట్టు మొదటి నుంచి నాకు తెలుసు కాబట్టి అందరూ నన్ను ఎలాగైనా నేను వెళ్తే పిల్లలందరూ నాకు సెల్యూట్ చేస్తారు. అందరూ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఉన్నప్పుడు, ఫంక్షన్స్ ఉన్నప్పుడు యూనిఫామ్ వేసుకొని ఇది కానీ సివిల్ డ్రెస్ వేసుకున్నప్పుడు మెడలో పెట్టుకొని ఇక్కడికి వెళ్ళి భారతదేశ పౌరులుగా మీరు అందరూ ఏం చేయాలి, ఈ విధంగా పిల్లల్ని పెంచాలి అని చెప్పి అందరూ ఉత్తోప చేసి నమస్కారం చేసి వస్తాను అందరికీ.
వెళ్తాం మాత్రం వెళ్తారు డ్రెస్ వేసుకుని. గుంటూరు మందులకి వెళ్తాం కదా హాస్పిటల్, అక్కడ కూడా వేసుకుంటారు.
దేశభక్తి ఇంకా ఎలా ఉంది అప్పటికి?
పెరిగింది బాగానే. మనకెందుకు ఇంకా పెద్దవాళ్ళం అయ్యాంగా అని అనుకుని పెంచుతూ ఉంటాడు. ఎవరైనా పిలిస్తే మీరు పిలిచారనుకోండి డ్రెస్ వేసుకుని వెళ్తూ ఉంటాడు.
మోహనరావుకు రిటైర్ అయ్యాక దేశభక్తి ఇంకా పెరిగిందని కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల వారు చెబుతున్నారు. దేశాన్ని ప్రేమించటంలో ఆయనను చూసి స్ఫూర్తి పొందుతున్నట్లు తెలిపారు.
మోహన్ రావు గారికి మిలిటరీలో ఉండటం వల్ల హ్యామ్ రేడియో లైసెన్స్ వచ్చింది. వారి జీవితంలో అది మంచి అచీవ్మెంట్. వీరు హ్యామ్ రేడియో ద్వారా ఆంధ్రప్రదేశ్కు వచ్చిన తుఫాను విపత్తు గురించి ప్రపంచానికి తెలియజెప్పారు. తర్వాత నేను ఉపాధ్యాయుడిగా ఉండటం వల్ల 9వ తరగతి ఆంగ్ల పాఠ్యాంశంలో హ్యామ్ రేడియో గురించి ఉంది. ప్రతి ఏడాది పాఠశాల పిల్లల్ని నేను వీరి వద్దకు తీసుకొచ్చి హ్యామ్ రేడియో అంటే ఏంటి అని ఈ తరం పిల్లలకు తెలియచెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా ప్రజల్లో మమేకమై తిరుగుతూ 80 ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు.
దేశం కోసం, దేశ ప్రజల రక్షణ కోసం ఆర్మీలోని జవాన్లు అనునిత్యం పోరాటం చేస్తూ ఉంటారు. ప్రాణాలను పణంగా పెట్టి కుటుంబానికి దూరంగా ఉంటూ కూడా దేశ సేవలో తరిస్తూ ఉంటారు. అలాంటి సైన్యంలో సేవలు అందించినటువంటి తెనాలి చెందినటువంటి మోహన్ రావు సర్వీస్ అయిపోయిన 50 ఏళ్ళు అయినప్పటికీ కూడా నేటికి కూడా అదే దేశభక్తిని చాటుకుంటున్నారు. దేశం యొక్క గొప్పతనం, దేశ సేవ యొక్క పరమార్థం గురించి వివరిస్తూ దేశభక్తిని పెంపొందిస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Guntur జిల్లా.